Vinukonda పట్టణంలోని కారంపూడి రోడ్డు నందు ప్రతి గురువారం, ఆదివారం రోడ్డు పక్కన గేదెలను, దూడలను వధించి వ్యాపారం చేసుకుంటున్నారని, వారిని ఈ వారం నుండి తిమ్మాయపాలెం రోడ్లో ఉన్న జంతు వధశాలకు మార్చినట్లు కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు 10 లక్షల రూపాయల నిధులతో జంతు వధశాలను ఆధునీకరించి మాంసాన్ని విక్రయించుకోవడానికి షెడ్లను కూడా ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. పట్టణ ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని తెలిపారు.
పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి, కారంపూడి రోడ్లో ప్రతి గురువారం, ప్రతి ఆదివారం ఇక్కడ మరి గేదెల్ని, దూడల్ని రోడ్డు పైన కోసి ఇక్కడ వ్యాపారం చేస్తుంటారు. మరి ఈ వారం నుండి వీళ్ళనే ఇక్కడి నుంచి మరి తిమ్మాయిపాలెం రోడ్లో ఉన్న స్లాటర్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ మన గౌరవ మరి వినుకొండ శాసనసభ్యులు, మరి ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ వారు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళ ప్రయోజనార్థం 10 లక్షల రూపాయలతో అక్కడ బిల్డింగ్ని ఆధునీకరించడం జరిగింది. సో వీరందరినీ కూడా అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి అంటే ప్రతి గురువారం, ప్రతి ఆదివారం ఈ వారం నుండి ఇక్కడ మరి దూడల్ని, గేదెలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కోయటం కానీ అమ్మడం కానీ నిషేధించబడింది. దయచేసి పబ్లిక్ కూడా అర్థం చేసుకుని ఆ తిమ్మాయిపాలెం రోడ్లో ఉన్న మన స్లాటర్ హౌస్ ఏదైతే ఉందో ఆ స్లాటర్ హౌస్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్డు నందు ప్రతి గురువారం, ఆదివారం రోడ్డు పక్కన గేదెలను, దూడలను వధించి వ్యాపారం చేసుకుంటున్నారని, వారిని ఈ వారం నుండి తిమ్మాయపాలెం రోడ్లో ఉన్న జంతు వధశాలకు మార్చినట్లు కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు 10 లక్షల రూపాయల నిధులతో జంతు వధశాలను ఆధునీకరించి మాంసాన్ని విక్రయించుకోవడానికి షెడ్లను కూడా ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. పట్టణ ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని తెలిపారు.
పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి, కారంపూడి రోడ్లో ప్రతి గురువారం, ప్రతి ఆదివారం ఇక్కడ మరి గేదెల్ని, దూడల్ని రోడ్డు పైన కోసి ఇక్కడ వ్యాపారం చేస్తుంటారు. మరి ఈ వారం నుండి వీళ్ళనే ఇక్కడి నుంచి మరి తిమ్మాయిపాలెం రోడ్లో ఉన్న స్లాటర్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ మన గౌరవ మరి వినుకొండ శాసనసభ్యులు, మరి ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ వారు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళ ప్రయోజనార్థం 10 లక్షల రూపాయలతో అక్కడ బిల్డింగ్ని ఆధునీకరించడం జరిగింది. సో వీరందరినీ కూడా అక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి అంటే ప్రతి గురువారం, ప్రతి ఆదివారం ఈ వారం నుండి ఇక్కడ మరి దూడల్ని, గేదెలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కోయటం కానీ అమ్మడం కానీ నిషేధించబడింది. దయచేసి పబ్లిక్ కూడా అర్థం చేసుకుని ఆ తిమ్మాయిపాలెం రోడ్లో ఉన్న మన స్లాటర్ హౌస్ ఏదైతే ఉందో ఆ స్లాటర్ హౌస్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.